వెళ్తారు కానీ ఎవడు ఇంట్లో పెట్టుకోడు శవాన్ని. కనుక గమనించండి, మానవ జీవితం పుట్టే వరకు పెరి చచ్చిపోయే వరకు ఒక చరిత్ర అయితే, చచ్చిపోయే వరకు ఒక జీవితం అయితే, చనిపోయిన తర్వాత ఇంకొక జీవితం ప్రారంభిస్తుంది. ఆ అగ్నిగుండం నుండి తప్పించుకోవాలంటే యేసుక్రీస్తే మార్గం కనుక ప్రభువుని పూర్తిగా హత్తుకొని నమ్మి దేవుని చిత్తాన్ని నడుస్తూ దేవుడు ఏం చెబితే అది చేసి చేసి మనము మన అపరాధాలు ఒప్పుకొని దేవునిలో నమ్మకంగా బ్రతికి నిత్య రాజ్యానికి వారసులు అవుతాం. ఏ రోజైతే ఈ కట్టులోంచి ప్రాణం బయటికి వెళ్తుందో, సరాసరి పరలోక రాజ్యం వెళ్ళిందంటే మనము దేవునిలో నమ్మకంగా ఉన్నట్టు. ఒకవేళ ఈ ఆత్మ తీసుకెళ్ళి నరకంలో పడిపోయిందంటే దేవుళ్ళు మనం సరిలేనట్టు. నరకంలోంచి తిరిగి వచ్చే అవకాశం ఉందా? లేదు, లేదు. పరలోక రాజ్యం వెళ్ళినా అక్కడ ఉండిపోతాం, నరకం వెళ్ళినా అలాగే ఉండిపోతాం. ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే, నిజంగా దేవుడు ఒకటి చేయాల్సింది. నేను చెప్ నేను అనకూడదులే మాట, నేను నేను దేవుడికి సలహా ఇచ్చేంత వాడిని కాదు. ప్రతి వాళ్ళని ఆ పాతాళం ఏంటో తెలియాలంటే ఒక్కొక్క గంట అట్ట పడేసి ఇట్లా తీసుకొస్తే కొంతవరకు భయం వచ్చేసేది. ఇప్పుడు జనాభాకి ఏముంది, ఉందో లేదో, అసలు పాతాళం ఉందో లేదో, పరలోక రాజ్యం ఉందో లేదో, ఎవడు చూడొచ్చాడనే భావాన్ని పెట్టేసింది అనమాట. ఈ భావం ప్రతి వాళ్ళు ఉండిపోయి దేవుడి దగ్గర రావాలంటే రావటంలా. ఒకవేళ అలాగెళ్ళి చూసి వచ్చాడు అనుకో, ఏమంటే గడగడ వణికిపోయి మందిరానికి వస్తాడు. అమ్మో ఏసై దగ్గర లేకపోతే మన చరిత్ర అయిపోద్దంటే భయపడిపోతాడు. మనకి తెలియపోవటం వల్ల ఏమవుతుందంటే, ప్రార్థనకి వెళ్తున్నాంగా, చర్చి నమ్ముకున్నాంగా, ప్రభు నమ్ముకున్నాంగా, చాలా వెళ్ళిపోతాంలే అన్న భ్రమతో బ్రతుకుతున్నాం. నువ్వు వెళతావు వెళ్ళవన్నది నీ అంతరాత్మకు తెలిసిపోద్ది. నేను చెప్తున్నాను, నా అంతరాత్మ నాకు తెలిసిపోద్ది. నేను ఈ రోజున ప్రాణం వదిలి పెడితే నిత్యరాజ్యం వెళ్ళగలుగుతానా అంటానికి నా క్రియలే సాక్ష్యం. నువ్వు నిత్యరాజ్యం వెళతావా అంటానికి నీ క్రియలే సాక్ష్యం. కనుక గమని, దాన్ని మించింది రెండోది లేదు. సరే, బైబిల్ ముగిస్తున్నా. అదేంటంటే ఈ వారి వాక్యం తీర్మానం తీసుకునే ఇల్లుగా మారాలి. మన ఇల్లు ఏంటి? తీర్మానం. ఏ తీర్మానం? మీ ఎవరేం చేసుకున్నా మనకు అనవసరం. ఆ ఎల్లమ్మ ఏం చేస్తుంది, పుల్లమ్మ ఏం చేస్తుంది, ఆమె ఏం చేస్తుంది, ఈయన ఏం చేస్తుంది, ఆయన ఏం చేస్తుంది, ఈ వద్దు మనకి. నీ కుటుంబం ఎలాగుందో నా కుటుంబం ఎలాగుంది, ఎవరి కుటుంబాలు వాళ్ళు కాపాడుకొని దేవుని రాజ్యంకి వెళ్తే మనం అదు మనంత అదృష్టవంతులు ఇంకెవరు ఉండరు. ఆ రాజ్యంలో కలుసుకుంటే, ఇక్కడ ఇడిపోతే అక్కడ కలుసుకుంటే మరలా సంతోషం మనకి పట్టలేనంత ఆనందం అక్కడ ఇస్తాడు. మరలా ఒక వెయ్యి సంవత్సరాలు బతికి చచ్చిపోవటం లేదు అక్కడ, ఈ తరతరాలు అక్కడే ఉంటాం. అలాంటి రాజ్యానికి వెళ్ళిపోతున్నాం కనుక ప్రతి వాళ్ళు ఎవరికి వాళ్ళకి ఆత్మకి, ఇంటికి, కుటుంబానికి తీర్మానం తీసుకొని దేవుళ్ళు ముందుకు సాగితే దేవుని రాజ్యానికి వారసులు అవుతాం. ఈ మాటలు దేవుడు దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.